Hello all, welcome to Nivi's kitchen. ఈ ఛానల్లో ఇంకా మరెన్నో వీడియోస్ చూడాలంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈరోజు మీకు చికెన్ దమ్ బిర్యాని ఎలా చేయాలో చూపిస్తానండి. అండ్ నేను చూపించే ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది, అందుకోసమని మీరు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దానికోసం నేను కేజీ చికెన్ తీసుకుంటున్నా. మీరు ఫస్ట్ ఒక గిన్నెలో చికెన్ మొత్తం వేసుకొని అందులో మ్యారినేట్ చేయాలన్నమాట. వెడల్పాటి గిన్నె తీసుకోండి, అలా అయితే మంచిగా మ్యారినేట్ అవుతుంది, అన్నిటికీ బాగా మసాలాలు పడతాయి అన్నమాట. దాంట్లో ముందుగా కారం, ఉప్పు, ధనియాల పొడి వేసుకోండి. ఇంకా జీలకర్ర పొడి, పసుపు, ఇవన్నీ హోల్ గరం మసాలా ఉంటుంది కదా, ఇవన్నీ వేసేయండి. నెక్స్ట్ దాంట్లోకి అల్లం వేయండి. అల్లం ఎక్కువే పడుతుంది. అల్లం అప్పటికప్పుడు దంచి వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇందులోకి నేను పెరుగు ఇప్పుడే యాడ్ చేయట్లేదు. మసాలా మొత్తం ముక్కలు పట్టిన తర్వాత నేను లాస్ట్లో పెరుగు యాడ్ చేసి మళ్ళీ కలుపుతాను అనమాట. పెరుగు ముందే వేస్తే మసాలాలు ముక్కలకు పట్టవు, అందుకోసమని నేను లాస్ట్లో వేస్తాను. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. ఇప్పుడు అందులోకి నేను గడ్డ పెరుగు వేస్తున్నాను. ఒక హాఫ్ కప్పు సరిపోతుందండి. హాఫ్ కప్పు వేసుకొని ఆ పెరుగు కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోండి. బిర్యానీ అంటే ఎక్కువ హడావిడి లేకుండా ఇలా సింపుల్గా అయిపోతేనే మనకు కంఫర్ట్గా అనిపిస్తుంది కదా, అందుకోసమని నేను సింపుల్గా తొందరగా అయిపోయేలాగా చూపిస్తానన్నమాట. ఇలా బాగా మ్యారినేట్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టండి. ఒక 1 అవర్ లేదా 2 అవర్స్ పెట్టండి. మీకు వీలైతే ముందు రోజు నైటే తెచ్చి ఇలా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టొచ్చు. తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత ఇది మొత్తం ఒక గిన్నెలోకి తీసుకొని మనం బిర్యానీ ఎందులో చేస్తామో అదే గిన్నెలోకి తీసుకొని మొత్తం ఉడికించుకోవాలి, కొంచెం ఆయిల్ వేసి. ఈ టైంలో హాఫ్ అన్ అవర్ ముందు రైస్ నానబెట్టుకొని ఉంచండి. ఈ నీళ్ళు మరిగే వరకు ఆ రైస్ నానిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు కొంచెం రైస్ క్వాంటిటీ కంటే వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉండేలాగా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని దాంట్లో హోల్ గరం మసాలా, ఉప్పు, నెయ్యి వేసుకోండి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా వేయొచ్చు. అదే వాటర్లోకి ఒక గుప్పెడు కొత్తిమీర ఇంకా పుదీనా వేయండి, ఫ్లేవర్ బాగుంటుంది. నెక్స్ట్ ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. మనం కర్రీ పెట్టుకున్నాం కదా, ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఇంకా రైస్ వాటర్ని మరిగించుకోండి. ఇది బాగా ఒక 60% ఉడికితే సరిపోతుందండి. తర్వాత మనం దమ్ పెడతాం కాబట్టి అందులో మిగతా 40% ఉడికిపోతుంది. నెక్స్ట్ ఇది వాటర్ బాగా ఉడికిపోయిందండి. వాటర్ బాగా ఉడికిపోయిన ఈ టైంలో మనం రైస్ వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ వేసుకోండి. నేను 4 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. టీ గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాస్తో 4 గ్లాసెస్ తీసుకున్నాను. తర్వాత అందులో గరం మసాలా కోసం మనం హోల్ గరం మసాలా వేసి మిక్సీ పట్టుకున్నాను. నేను ముందే మసాలా ఇందులో వేయలేదు కదండి కలిపేటప్పుడు. ఈ టైంలో వేస్తే చాలా బాగుంటుంది ఫ్లేవరు, అందుకోసమని నేను ఈ టైంలో కర్రీ ఉడికేటప్పుడు వేస్తున్నాను. రైస్ ఒక 80% ఉడికిన తర్వాత రైస్ తీసి మనం కర్రీ చేసుకున్నాం కదా, దాని మీద ఆ ముక్కల మీద ఈ రైస్ వేసేయాలి.
ముక్కలు ఒక 60% ఉడికితే సరిపోతుంది. అండ్ రైస్ ఒక 80% ఉడకాలి. బ్రౌన్ ఆనియన్స్ నేను ముందే వేయించి పెట్టుకున్నాను, సో దాని మీద వేసేయండి రైస్ మీద. ఇంకా తర్వాత కొత్తిమీర ఇంకా పుదీనా వేయండి. నెక్స్ట్ కుంకుమ పువ్వు వాటర్ పోసుకోండి. ఈ ప్లేస్లో మీరు కలర్ అయినా వాడచ్చు. మీ దగ్గర టిష్యూ పేపర్ అవైలబుల్ ఉంటే ఇలా టిష్యూ పేపర్ని వాటర్లో తడిపి పెట్టండి, లేదంటే పిండి ఉంటే పిండి కలిపి పెట్టండి. ఈ chicken biryani ఇంకా ఈజీ ప్రాసెస్లో మీకు కావాలనుకుంటే నేను ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో ఒక వీడియో అప్లోడ్ చేశాను chicken biryani. మీకు లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది అలా చేసినా కూడా. ఒక 30 మినిట్స్ దమ్ పెట్టుకున్న తర్వాత మూత తీసి చూడండి. బిర్యానీ చాలా బాగా కుక్ అయిపోయిందండి. అండ్ రైస్ కూడా మనకు పొడి పొడిగా చాలా బాగా వచ్చాయి. ముక్కలు కూడా మనం ముందే ఉడికించాం కాబట్టి ఎక్కువ టైం పట్టదనమాట ముక్కలు ఉడకడానికి. చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ కదండి ఇది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లోది నేను అప్లోడ్ చేశాను, మీరు వెళ్ళి చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇలాంటి simple, easy and yummy recipes కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది, ఈ వీడియో యూజ్ అయ్యే వాళ్ళకు ఇంకొంతమందికి రికమెండ్ చేస్తారు. సో మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి ఖచ్చితంగా. అండ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ ఇంట్లో కూడా ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ మాత్రం ఖచ్చితంగా సెండ్ చేయండి. మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ ఓకే అండి, బాయ్.